ఉత్సాహ రైట్ రైట్ వినపడుతుంది. కాంగ్రెస్ పార్టీలో నూతన ఉత్సాహం అయితే వచ్చే పరిస్థితులు కనపడతా ఉన్నాయి. షర్మిల గారి నాయకత్వంలో కాంగ్రెస్ ఏ విధంగా ముందుకు పోతుంది, పోయే పరిస్థితులు ఉంటాయి? రాజశేఖర రెడ్డి గారి అనుచరులు, అభిమానులు ఏ మేరకు కాంగ్రెస్ పార్టీకి జై కొడతారు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారే జీవిత కాలం పాటు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు నమ్మి పనిచేసినటువంటి మహానాయకుడు. ఏ రోజు కూడా వ్యక్తిగతంగా వ్యక్తులతో వేధించి ఉండొచ్చు, కానీ కాంగ్రెస్ జెండాని ఏ రోజు కూడా అవమానపరిచి బలహీనపరిచినటువంటి నాయకుడు కాదు. మరి ఇప్పుడు పెద్దలు ఏం మాట్లాడారో నాకు తెలియదు, కానీ జగన్ పార్టీ నాయకులు రాజశేఖర రెడ్డి గారి పేరు మీద కాంగ్రెస్ పార్టీ భిక్ష జగన్మోహన్ రెడ్డి గారి పార్లమెంట్ మెంబర్. జగన్మోహన్ రెడ్డి గారిని పార్లమెంట్ మెంబర్ చేసిందే కాంగ్రెస్ పార్టీ. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా కాంగ్రెస్ పార్టీ ఎంపీగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిని చేయాలి, ఈ దేశంలో ఉన్నటువంటి లౌకికవాదం, ఈ దేశ రక్షణ జరగాలంటే ఇది కాంగ్రెస్ తోనే సాధ్యం అని చెప్పినటువంటి పరిస్థితిని మనం చూసాం రెండు వేల తొమ్మిది పార్లమెంట్ సభ్యుడిగా. ఇవాళ షర్మిలమ్మ గారు తను రాహుల్ గాంధీ గారితో, ప్రియ సోనియా గాంధీ గారితో కలిసి మాట్లాడిన తర్వాత మాకున్నటువంటి అపవాదం ఏదైతే మా బ్రెయిన్ లో కాంగ్రెస్ పార్టీ పట్ల, గాంధీ కుటుంబం పట్ల మాకున్నటువంటి అపవాదం నేను పూర్తిగా తొలగిపోయినాయి అని చెప్పి స్వయాన రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గరికి వెళ్ళి మేము కేసులు రాజశేఖర రెడ్డి గారి మీద కేసులకు సంబంధించినటువంటి దానిలో కానీ, లేదా మేము మన మా మేము తీసుకున్న నిర్ణయం తప్పు, మేము పూర్తిగా విశ్వసిస్తా ఉన్నాం, గాంధీ కుటుంబం రాజశేఖర రెడ్డి గారి పట్ల ఏ విధమైనటువంటి ప్రేమ, ఆయన నాయకత్వం పట్ల నమ్మకం ఉందో అదే విధంగా రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం నేను మరలా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం కోసం పనిచేస్తానని చెప్పి స్పష్టంగా చెప్పింది. రెండు, ఈ రాష్ట్రంలో సమ ఈ రాష్ట్ర పరిస్థితులకు వచ్చేటప్పటికి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మాట తప్పను మడమ తిప్పను అనేటటువంటి కాంగ్రెస్ నాయకత్వం మాట. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పి చెప్పింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్దెనిమిదిలో ఐదుగురు ఆరుగురు పార్లమెంట్ సభ్యులుంటే రాజకీయం కోసం ఆ రోజు రాజీనామా చేయించి మీరు నాకు ఇరవై ఐదు పార్లమెంట్ సభ్యులు ఇవ్వండి, నరేంద్ర మోడీ గారి మెడలు వంచి పార్లమెంట్ ప్రత్యేక హోదా తెస్తానన్నటువంటి పెద్ద మనిషి. ఇవాళ ముప్పై ఒక్క మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, మెడలు వంచలేదు కానీ ఈయన మెడ తీసుకెళ్లి నరేంద్ర మోడీ గారి దగ్గర పెట్టారు. అదే ప్రత్యేక హోదాకు సంబంధించి ఏడుకొండల వెంకన్న సాక్షిగా ప్రత్యేక హోదా ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు అన్న తర్వాత కూడా దాన్ని కూడా విమర్శించినటువంటి ప్యానెల్లో ఉన్న పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా అన్నారు. ఇవాళ నరేంద్ర మోడీ గారు రిమోట్ తో ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చూస్తా ఉంటే ఎవరు ఎవరితో ఎప్పుడు ఎప్పుడు ఉపయోగించుకోవాలి అని రిమోట్ ఆపరేట్ చేస్తున్నారు తప్ప ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయించడంలో ఎక్కడ ఆపలేనటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రాన్ని సంక్షేమం గాని, ఈ రాష్ట్ర రాజధానిని ఢిల్లీని మించిన రాజధాని ఇస్తానన్నటువంటి ప్రధానమంత్రి దాని మీద నోరు మెదకపోవడం దురదృష్టకరం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించుకోవాలి, నేను నరేంద్ర మోడీ దగ్గర కాళ్ళ దగ్గర పెట్టానా, రాజశేఖర రెడ్డి గారు వారసుని చెప్పుకొని రాజశేఖర రెడ్డి గారి ఆలోచన విధానానికి పక్కన పెట్టి మాట తప్పను మడమ తిప్పను అనేటటువంటి వారసత్వాన్ని తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఎక్కడ మాట తప్పాడనేటటువంటి దాన్ని వంద లెక్కేస్తా. ఇవాళ మీరు చూడండి, రా రాజశేఖర రెడ్డి గారు ముఖ్య పిసిసి ప్రెసిడెంట్ గా రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఉంటే మాకు తొంభై సీట్లు వచ్చినాయి. అంతకుముందు తొంభై నాలుగులో రోసయ్య గారు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఇరవై తొమ్మిది వచ్చినాయి. ఆ కష్టకాలంలో నుంచి మళ్ళా అధిగమించి కలెక్టివ్ గా పనిచేయటం వల్ల రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో రెండు వేల నాలుగులోకి వచ్చేటప్పటికి మాకు రెండు వందల ముప్పై నుంచి రెండు వందల యాభై స్థానాలు మా యొక్క అలయన్స్ పార్ట్నర్ తో కలిసి వచ్చినటువంటి పరిస్థితి. అదే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మళ్ళా రెండు వేల తొమ్మిదిలో పోటీ చేస్తే మేము రెండు నూట యాభైకి నూట అరవై స్థానానికి వచ్చినటువంటి పరిస్థితి. కానీ ఎప్పుడైనా కూడా షర్మిలమ్మ గారు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో మరలా ఇవాళ గడిచిన పది సంవత్సరాల్లో ఈ రాష్ట్రం పూర్తిగా ఒక ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది, అప్పుల పాలైపోయింది. ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి భవిష్యత్తు తరాలకి పోలవరం అనేటటువంటి నీటి వారుదల పారుదల ప్రాజెక్టు తీసుకురావడంలో పూర్తిగా వైఫల్యం చెందారు. తీసుకెళ్లి కమిషన్ల కోసం కాంట్రాక్టులు మార్చారు తప్ప ఆ పోలవరాన్ని పూర్తి చేయలేదు ఇంతవరకు కూడా. ఇప్పుడు కూడా దాన్ని ఆ పాయను కూడా తీసుకురాలనేటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారు. అంటే కమిషన్ల కోసం కక్కుర్తి పడ్డారు తప్ప ఏమి చేయలేదు. విశాఖ స్టీల్ ప్లాంట్ చూడండి, రిలయన్స్ అనేటటువంటి అధినేతని ఆ కంపెనీని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు రాజశేఖర రెడ్డి మరణంలో రిలయన్స్ కంపెనీ యొక్క పాత్ర ఉందని చెప్పి స్వయాన జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాట. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా వెళ్ళి రిలయన్స్ కంపెనీ యొక్క షోరూమ్లన్నింటి కూడా ధ్వంసం చేసి ఈ రోజు కూడా ఆ కేసులు అంటే తిరుగుతా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ముఖేష్ అంబానీ వస్తే గన్నవరం నుంచి రెడ్ కార్పొరేట్ తాడేపల్లి ప్యాలెస్ వరకు కూడా వేసి ఆయన చెప్పినటువంటి ఆయన ఉద్యోగస్తుడికి ఒక రాజ్యసభ సభ్యుని ఇచ్చిన తర్వాత ఇక మోరల్ వాల్యూస్ ఏంటి? రాజశేఖర రెడ్డి గారి మరణం గురించి మాట్లాడటం ఏంది? మాట తప్పను మడమ తిప్పను అనేటటువంటి అంశం ఉంది. ఇవాళ దళితుల మీద నూట ఇరవై ఐదు స్కీములు రద్దు చేశారు. ఇవాళ ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ శాసనసభలో చట్టం తీసుకొచ్చి మొదలుపెట్టిన తర్వాత ఇవాళ ఒక దళితుడిని గుండు కొట్టించినటువంటి ఒక ఎమ్మెల్యేని పక్కనేసుకొని తిరుగుతాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక ఎమ్మెల్యేని చంపి గోనిగుట్టలో కట్టకట్టి ఇంటికి పార్సల్ చేస్తే వారిని ఎమ్మెల్సీని ఇంకా కంటిన్యూ చేయించి పక్కన పెట్టుకొని తిరుగుతారు. వీళ్ళు మేము దళితులకి మేము పెద్ద సేవ చేశాం, మేము అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఓపెనింగ్ చేయబోతున్నాం అని చెప్పి మళ్ళా భారతదేశానికో లేదో రాష్ట్రానికి చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు.
అవును
ఇవాళ నేను చెప్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు చూస్తా ఉన్నారు, విసిగి ఏసారిపోయారు. తెలుగుదేశం ప్రభుత్వం గతంలో పాలన, ఇవాళ జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల ఈ రాష్ట్రానికి ఇసుమంత కూడా సంక్షేమం జరగలేదు.
అవును
కేవలం బటన్ నువ్వు దొంగ, నువ్వు దొంగ, నువ్వు జైలు, నువ్వు బెయిలు, ఈ తంతులో ఈ రాష్ట్రం నడుస్తుంది. ఇవాళ ప్రజలు కష్టకాలంలో ఉన్నప్పుడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తొంభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేశారో ఆ మహానాయకుడి బిడ్డగా ఈ రాష్ట్రంలో ప్రతి అణు అణువు తెలిసినటువంటి నాయకురాలుగా ఆవిడ ఇవాళ మరలా కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టి ఈ రాష్ట్ర ప్రజల నమ్మకాన్ని పొందబోతున్నాం.
రైట్.
తప్పకుండా ఈ రెండు పార్టీలు చేసినటువంటి ద్రోహానికి, ఈ రెండు పార్టీల ఈ రెండు పార్టీల అహంకార ధోరణికి రేపు రెండు వేల ఇరవై నాలుగులో బుద్ధి
మస్తానవల్ గారు మస్తానవల్ గారు రాజశేఖర రెడ్డి గారి వారసత్వం ఎవరిదైతే రాజకీయ వారసత్వం జగన్మోహన్ రెడ్డి గారిదా, షర్మిల గారిదా?
చూస్తా ఉన్నారు.
చెప్పబోతున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ వైపు చూడడం అయితే ప్రజలు నిజమే. ఎట్లా ఆంధ్రప్రదేశ్ లో మళ్ళీ ఒక సీట్ అయినా గెలుస్తా చూద్దాం.